తస్మాత్ జాగ్రత్త. అడవులలో, కొండలలో ఉండే కొండ చిలువలు ఇప్పుడు గ్రామీణ పట్టణ ప్రాంతాలలో. పొలాలకు వెళ్ళే రైతులు, కాలువలలో, చెరువులలో చేపలు పట్టే జాలర్లు జాగ్రత్తగా ఉండండి. కాకినాడ జిల్లాకు చెందిన పెద్దాపురం మండలం వడ్లమూరు మరియు జి రాగంపేట మధ్య గల బ్రిడ్జ్పై కొండ చిలువ ఆదివారం సాయంత్రం రాత్రి వేళలలో ఒక అరగంట సేపు హల్చల్ చేసింది. ఆదివారం సాయంత్రం సమయంలో ఒక జాలరి చేపల వలలో కొండ చిలువ. ఆ జాలరి భయభ్రాంతులకు గురై పరుగులు తీయడంతో ఆ కొండ చిలువ ఆ బ్రిడ్జి పైకి ఎక్కి ఒక అరగంట సేపు హల్చల్ చేసింది. ప్రయాణికులు అందరూ చేరి అది రాత్రి సమయం కావడంతో రాళ్లతో దాడి చేయగానే అది ఆ కాలువలో పడింది. అందువలన పొలాలకు వెళ్ళే రైతులు, చేపలు పట్టే జాలర్లు జాగ్రత్తగా ఉండండి. అంతేకాదు, ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ఓరి బాబోయ్. ఆ సావదా నువ్వు కొట్టే సావదా అది. ఆ సావదరా బాబోయ్, సావదరా ఓకిలాగా.
అదిగో.
ఆ సావదా అది. తెంగరోడా, అది సావదా అది, నువ్వు కొట్టినా సరే అది.